హాయ్ అండి అందరికీ, welcome to D S Healthy Recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి విటమిన్ డిని రెట్టింపు అందించే ఆయస్టర్ మష్రూమ్ పులావ్ మరియు అమోఘమైన రుచిగల పనీర్ లబాబ్దార్ కర్రీ. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. విటమిన్ డి అండ్ మన బాడీ రిక్వైర్మెంట్స్ గురించి, మష్రూమ్స్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో షేర్ చేశాను, ఖచ్చితంగా చూడండి. మనకు ఈజీగా అవైలబుల్గా ఉండేవి button mushrooms and oyster mushrooms. ఈ బటన్ మష్రూమ్స్ యొక్క న్యూట్రిషన్ వాల్యూ చూస్తే ఒక hundred grams of button mushrooms తీసుకుంటే దానిలో twenty two calories, three grams of protein ఉంటుంది. విటమిన్ బి అనేది అధికంగా ఉంటుంది. బట్ దీనిలో విటమిన్ డి అనేది చాలా చాలా తక్కువ ఉంటుంది. అది only less than one microgram మాత్రమే. బట్ మన బాడీకి కావాల్సిన requirement fifteen micrograms. So next మనం ఆయిస్టర్ మష్రూమ్స్ చూస్తే మనకి హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ ఆయిస్టర్ మష్రూమ్స్లో ట్వంటీ క్యాలరీస్ ఉంటాయి, త్రీ గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది, గుడ్ డైటరీ ఫైబర్ ఉంటుంది, లెస్ కొలెస్ట్రాల్ ఉంటుంది, plus vitamin B and magnesium ఉంటాయి, ఐరన్ కూడా ఉంటుంది. దాంతోపాటు విటమిన్ డి కంటెంట్ అనేది సెవెంటీన్ మైక్రోగ్రామ్స్ ఉంటుంది. సో ఇది మనకి ఇంపార్టెంట్. మీకు ఓన్లీ బటన్ మష్రూమ్సే అవైలబుల్గా ఉన్నాయి అంటే దానిలో ఉన్న విటమిన్ డి కంటెంట్ని రెట్టింపు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక ఎంటీ బౌల్ని తీసుకొని బటన్ మష్రూమ్స్ అన్నిటినీ ఆ బౌల్లో వేయాలి. దాని తర్వాత దానిలో నీళ్లు పోసి దాని మీద డస్ట్ ఉన్నదంతా నీట్గా కడిగేసేయాలి. కడిగేసి ఇలా ఒక క్లాత్ తీసుకొని దాన్ని సన్ డ్రై చేయాలి. ఇలా సన్ డ్రై చేయడం వల్ల, ఎండలో ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ ఉంచడం వల్ల దీనిలో ఉన్న విటమిన్ డి కంటెంట్ అనేది టెన్ టైమ్స్ ఇంక్రీజ్ అవుతుంది. Around sixteen point nine M C G వరకు అవుతుంది. అంటే మన బాడీ డైలీ రిక్వైర్మెంట్కి తగ్గట్టు మనం ఇలా బటన్ మష్రూమ్స్ని ఎండలో పెట్టడం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో ఆయిస్టర్ మష్రూమ్స్ వేయాలి. నీటితో శుభ్రంగా కడుక్కోవాలి. దాని తర్వాత వీడియోలో చూపించిన విధంగా చీలికలుగా తీసి ఒక క్లాత్లో వేయాలి. దాన్ని ఎండలో ఎండబెట్టాలి. ఎండ ఎప్పుడైనా టెన్ నుంచి ఫోర్ వరకు ఉండే ఎండలోనే విటమిన్ డి పుష్పల పుష్కలంగా లభిస్తుంది. సో ఆ ఎండలోనే ఆరబెట్టాలి. ఇక్కడ ఆయిస్టర్ మష్రూమ్స్ అనేది ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ ఉన్నా చాలు. దీనిలో ఉన్న విటమిన్ డి కంటెంట్ వారానికి బాడీ రిక్వైర్మెంట్కి సరిపోయే విటమిన్ అనేది వస్తుంది మనకి. ఇప్పుడు ఈ ఆయిస్టర్ మష్రూమ్స్తో పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ బియ్యం పోసి ఒక అరగంట పాటు నానబెట్టాలి. దాని తరువాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఒక స్పూన్ నెయ్యిని వేయాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు, యాలకులు, మిరియాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, స్టార్ ఎనీస్, బిర్యానీ ఆకు అన్నీ వేసి లైట్గా సాటే చేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి చీలికలు వేయండి. దాని తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత క్యారెట్ ముక్కలు పీస్ వేయండి. దాని తర్వాత మష్రూమ్స్ వేయండి. తరువాత పుదీనా మరియు కొత్తిమీర తరుగు వేయాలి. దీని తర్వాత ఇక్కడ మష్రూమ్స్ అనేవి మీరు మరీ చిన్నగా కట్ చేయొద్దు, కాస్త పెద్దగా కట్ చేసుకుంటేనే ఇవి బాగుంటాయి. మష్రూమ్లోని వాటర్ అంతా ఎవాపరేట్ అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి అన్నీ వేసి ఒకసారి కలపాలి. దాని తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం వేయాలి. ఒక లైట్గా సాటే చేసిన తర్వాత మన one and half glass water వేయాలి. దీనిలో వాటర్ కాస్త తక్కువే వేయాలండి. ఈ మష్రూమ్స్ని కుక్ చేసేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. అప్పుడే దీనిలో ఉన్న విటమిన్ డి కంటెంట్ పోకుండా ఉంటుంది. సో ఇలా త్రీ విజిల్స్ వచ్చేలా మీరు కుక్ చేయాలి. ముందుగా రెండు వందల గ్రామ్ పనీర్ని ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేసుకోవాలి. దానికి ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం పసుపు పనీర్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. దాని తరువాత స్టవ్ మీద పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఈ పనీర్ ముక్కలని ప్యాన్లో వేయాలి. అలా వేస్తూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి ఒక పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో టమాటా తరుగు, ఉల్లిపాయల తరుగు, ఒక ఐదారు జీడిపప్పులు వేసి ఆయిల్ లేకుండానే లైట్గా దోరగా వేయిస్తూ ఉండాలి. ఇక్కడ నేను ఆయిల్ వేయట్లేదు, వాటర్ వేయట్లేదు. స్టవ్ మీద పాన్ పెట్టి దానిలో మిక్సీలో ఉన్న టొమాటో ఆనియన్ పేస్ట్ని ప్యాన్లో వేయాలి. ఇది లైట్గా కుక్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేయాలి. దాని తర్వాత Kashmiri chilli powder and normal chilli powder. Kashmiri chilli powder ఇక్కడ నేను ఓన్లీ కలర్ కోసం వాడుతున్నాను. దాని తర్వాత ఆమ్చూర్ పౌడర్ వేయాలి మరియు ఫ్రెష్ క్రీమ్ కూడా వేయాలి. ఫ్రెష్ క్రీమ్ అందుబాటులో లేని వాళ్ళు పాలమీగడ కూడా వేయచ్చు. ఇది బాగా కుక్ అయిన తర్వాత పెట్టుకుని ఉంచిన పనీర్ ముక్కల్ని వేయండి. పనీర్ ముక్కలు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచేసి ఆపేయండి. దీని తర్వాత మన నెక్స్ట్ రైతా వచ్చేసి హై ప్రోటీన్ రైతా. దీనికి కావాల్సినవి ఒక స్పూన్ చియా సీడ్స్ని ten to fifteen minutes soak చేయాలి. దాని తర్వాత ఒక బౌల్ ఆఫ్ కర్డ్ని చియా సీడ్స్లో వేయండి. దాని తర్వాత కొంచెం సాల్ట్ వేసి ఈ హై ప్రోటీన్ కర్డ్ రైతాని ఎంజాయ్ చేయండి. సో టోటల్గా ఈ మీల్ వచ్చేసి ట్వంటీ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుందండి. ఇలాంటి హై ప్రోటీన్ మీల్స్ని మీ డైట్లో ఇంక్లూడ్ చేయడం వల్ల మీకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. Thanks for watching. Please like, share, subscribe my channel. So ఇలాంటి మరెన్నో వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయండి. For more healthy recipes subscribe చేయండి ఈరోజే.